పురుగు నివారణ కోసం మేము కొత్త పద్ధతులు అవలంబించామండి. ఈ గడ్డి, గట్ల మీద ఉన్న గడ్డి ఇంతకుముందు మన మనుషులతో కోస్తుంటే మూడు వేల రూపాయలు గట్టి కోతగా అయిపోయేది. ఇప్పుడు ఈ సంవత్సరం Brush Cutter పంట మొదలుపెట్టిన కాడి నుంచి ఇది అప్పుడే నాలుగోసారి Brush Cutter చేస్తున్నాము. ఈ Brush Cutter ఈ పురుగు రెక్కల పురుగుకి స్థావరంగా ఏర్పడుతుంది. గట్ల మీద ఉన్న గడ్డి చీ చీడ పురుగులకి ఆ స్థావరం కింద ఏర్పడి ఇదే మనకి చేలలోకి విస్తరిస్తుంది. అలాగే ఈ పురుగుకి ట్రాప్స్, ఫెరమన్ ట్రాప్స్, అలాగే ఫెరమిన్ గమ్ము ఇవన్నీ ఉపయోగిస్తున్నామండి. అలాగే ఫ్రెండ్లీ ఇన్సెక్ట్స్ కోసం మనం బంతి, ఆముదము, నువ్వులు, ఆవాలు, సన్ఫ్లవరు, జొన్న గట్ల మీద మనం మొక్కలు పెంచడం జరుగుతుందండి. వీటి వలన మనకి ఈ ఫ్రెండ్లీ ఇన్సెక్ట్స్కి స్థావరాల కింద ఏర్పడి ఈ మొక్కలు పంటకి ఉపయోగకరంగా ఉంటున్నాయి. అలాగే ఈ గట్లు శుభ్రం ఉంచడం వల్ల ఎలకలు కానీ ఇవన్నీ రాకుండా Brush Cutter మిషనరీ ఉపయోగిస్తున్నాము, లేబర్ కాకుండా. అలాగే కషాయాలు, ఈ ట్రాప్స్తో పాటు కషాయాలు స్ప్రే చేయడం, పంచగవ్య, ఈ జే ఇది ఫి ఎమినో యాసిడ్, మిర్చి కషాయము, అల్లం కషాయము, పుదీనా పేస్టు, పచ్చిమిర్చి అల్లం పేస్టు, ఇంగువ, మన మజ్జిగ అండి, పుల పులయబెట్టిన మజ్జిగ, ఫంగల్ డిసీజెస్కి మజ్జిగ ఇవన్నీ వాడుతున్నాము.